హాయ్ ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అయిన టేస్ట్ అయిన తోటకూర లివర్ కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా తోటకూర కట్టలు తీసుకుని శుభ్రంగా కట్ చేసేసుకుని కడిగేసి తీసుకోవాలండి. తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. డైరెక్ట్గా వేపుళ్ళు గట్ట వేస్తే పిల్లలు తినరు కదండి. అలాంటప్పుడు ఈ విధంగా చేసి పెట్టాలి, చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ మరుగుతున్నప్పుడు ఐదు పచ్చిమిర్చి కడిగి పెట్టుకుని తోటకూర వేసేసుకుందామండి. తోటకూర వేసేసిన తర్వాత మూత పెట్టేసుకుందామండి. మూత పెడితే తొందరగా ఉడికిపోతుంది. చూస్తున్నారు కదండి, మధ్యలో అయితే మూత తీసి చూపిస్తున్నాను. అంతా ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. వాటర్ పక్కకి పెట్టేసుకుని ఈ తోటకూరని మిక్సీ పట్టుకుందాము. ఈ ఉడికించిన వాటర్ని తర్వాత కర్రీలో వేసేసుకోవచ్చండి. చల్లారిపోయింది. మిక్సీ పట్టేసిన మిశ్రమం చూపిస్తున్నానండి. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఈ విధంగా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు దీనిలోకి మూడు కప్పులు శనగపిండి, మూడు స్పూన్లు వరిపిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకోవచ్చండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఫ్రెష్గా చేసి పెట్టుకుంది ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వన్ స్పూన్ కారం వేసుకుని వన్ స్పూన్ ధనియాలు జీలకర్ర వేయించిన పౌడర్ వేసుకోవాలండి. అదంతా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక గిన్నె తీసుకుని చుట్టూ ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసిన గిన్నెలో ఈ తోటకూర మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇప్పుడు ఇదే బాండి వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకుని వాటర్ వేసుకుందాము.
తోటకూర వేసిన గిన్నె ఉంది కదండి, ఆ గిన్నె పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే ఒక ట్వంటీ మినిట్స్లో ఇది ఉడికిపోతుందండి. సేమ్ పన్నీర్ షేప్లోనే ఉంటుంది. ఉడికిపోయిందండి. ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుందాము. చిన్న పీసెస్ కావాలంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా కట్. ఉడికిపోయిందో లేదో తెలుసుకోవడానికి మధ్యలో చాక్ పెట్టి తెలుసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే కట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బాండి పెట్టుకుని ఇదే బాండీలో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఈ పీసెస్ అన్నీ కూడా వేయించేసి తీసేసుకుందామండి. ఆయిల్ అయితే ఈ కర్రీకి చాలా పడుతుందండి, ఎక్కువే పడుతుంది. ఇవైతే వేగిపోయినాయి అండి. మిగతా పీసెస్ కూడా ఇదే విధంగా వేసుకుని వేయించేసి తీసుకుందాము. అన్ని పీసెస్ కూడా ఇదే విధంగా వేయించేసి తీసేసుకుందామండి. ఇదే ప్రాసెస్లో ఫ్రై కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇదే బాండీలో ఇదే ఆయిల్లో వన్ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ముందుగా వేసుకుని కొద్దిగా వేయించుకుందామండి. ఇవైతే వేగిపోయినాయండి. ఆనియన్ వేసేసుకుందాము. ఈ ఆనియన్ని మధ్య మధ్యలో వేయిస్తుంటే సరిపోతుందండి. ఆనియన్ అంతా వేగిపోయిందండి. చిటికెడు పసుపు, కారం రెండు స్పూన్లు కారం వేసుకుని బాగా వేపుకోవాలండి. వేగిపోయిందండి. గరం మసాలా పౌడర్ అండి వన్ స్పూను, వేయించిన ధనియాలు జీలకర్ర పౌడర్ వన్ స్పూన్ అండి. అవి వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. అన్నీ వేగిపోయినాయి అండి. టమాటాలు వేసుకుందాము. టమాటా తొందరగానే మగ్గిపోతుందండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందామండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందామండి. టమాటా అంతా మగ్గిపోయింది. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము.
వాటర్ వేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న లివర్ పీసెస్ని వేసేసుకుందామండి. తోటకూర లివర్ పీసెస్ వేసిన తర్వాత ఒకసారి వీటికి మసాలా పట్టేలా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఒకసారి అంతా కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. ఒక టెన్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ప్రతి పీసెస్కి కర్రీ అయితే చాలా బాగా పట్టిందండి. ఎంతో టేస్టీ అయిన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.